conocarpus మొక్కలు మనకి ఎక్కడ చూసినా రోడ్ల వెంట, డివైడర్ల వెంట ఎక్కువగా వేస్తున్నారు. మరి ఈ కోనోకార్పస్ మొక్కల నుంచి వచ్చేటటువంటి పుప్పొడి రేణువులు లేదా పరాగ రేణువులు అనేటటువంటివి మనకి శ్వాస సంబంధమైనటువంటి జబ్బులు, ఆస్తమాను కలిగిస్తాయని చాలామంది అంటున్నారు. పక్షులు కూడా వీటి మీద వచ్చి కూర్చొని గూడు పెట్టుకోవడానికి కూడా ఇష్టపడవని అంటున్నారు. మరి ఎలాంటివి ఎక్కువగా మనకు కనిపిస్తున్నాయి. కానీ కొంతమంది వీటి వల్ల ఎలాంటి నష్టము ఉండదని చెప్పి చెప్తున్నారు. ఈ కోనోకార్పస్ మొక్కలు మనుషులకి ఎలాంటి నష్టాన్ని కలిగించవని, వీటిలో ఎలాంటి శాస్త్రీయత లేదు అని చెప్పి ప్రయోగపూర్వకంగా ఎక్కడా మనం వీటి వల్ల కలిగే నష్టాలు జరుగుతున్నాయి అనేటటువంటి విషయం ఎక్కడా మనకి శాస్త్రీయంగా నిరూపించలేదని చెప్తున్నారు. సో కాబట్టి మరి చెట్లు నరకొద్దు అని కూడా చాలామంది చెప్తున్నారు. సరే, దీనిపైన మరి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ మొక్కలు మరి ఎలాంటి నష్టాన్ని కూడా కలిగించవు. గతంలో ఆల్రెడీ ఎవరికైనా ఆస్తమా కానివ్వండి, శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు ఉన్నట్లయితే వాళ్ళ మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది, కానీ దీనివల్ల నష్టం ఉండదు అంటున్నారు. మీ కామెంట్ని తెలియజేయండి.